Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో రేషన్ స్మార్ట్ కార్డులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే మరియు జిల్లా అధ్యక్షుడు. గుత్తి పట్టణంలోని సితారా ఫంక్షన్ హాల్లో సోమవారం నూతన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ జరిగింది. గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్, తహసీల్దార్ జి పుణ్యవతి, మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, ఎంపీడీఓ ప్రభాకర్ నాయక్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు ప్రతాప్ తో కలిసి రేషన్ కార్డుదారులకు రేషన్ కార్డులు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు రూపంలో నూతనంగా తయారు చేసిందని తెలిపారు. రేషన్ కార్డు పైన ప్రభుత్వం ముద్ర మటుకే ఉంటుందని, ఈ కార్డుతో రేషన్ దారులు ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్, తహసీల్దార్ జి పుణ్యవతి, మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, ఎంపీడీఓ ప్రభాకర్ నాయక్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు ప్రతాప్, గోవింద్, RS Raja, model school chairman Pavan Kumar Yadav, Sunkanna మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, రేషన్ కార్డుదారులు పాల్గొన్నారు.
రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గుంతకల్లు శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం సార్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్ గారికి, అలాగే మండల జనసేన నాయకులు కానీ, టీడీపీ నాయకులు కానీ, బీజేపీ నాయకులకి కానీ, అలాగే పత్రికా విలేకరులకి, నాతోటి మండల స్థాయి అధికారులందరికీ నా నమస్కారాలు. సార్, మనకి ఇవి పాత రేషన్ కార్డు స్థానంలో స్మార్ట్ రైస్ కార్డ్స్ అనేసి వచ్చేసినాయి సార్. మనకి మండలంలో మొత్తం 24,963 రేషన్ కార్డులు ఉండగా 24,810 కార్డులు వచ్చినాయి సార్. 154 మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా వస్తాయి సార్. తర్వాత ఈ రేషన్ కార్డుల వల్ల ఈ పాత కార్డులు ఇంతకుముందు కొంచెం పెద్దగా ఉండేటివి, ఇవి సేమ్ మనం ఏటీఎం లాగా ఎట్లయితే పర్సులో పెట్టుకొని వెళ్తామో అలాగే ఉంటాయి సేమ్ రైస్ కార్డులు. ఇవి క్యూఆర్ కోడ్తో రైస్ ఇవ్వబడుతుంది. మనం నెల నెల చౌకధాన్యపు డిపోల దగ్గర బార్లు బార్లు ఉంటారు కదా జనాలు, కానీ ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ వల్ల తొందర తొందరగా పని అయిపోయి మనం రైస్ కూడా తీసుకొని పోవచ్చు. Thank you sir.
Cards system కొత్తగా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రవేశపెట్టడం జరిగింది. ఒక్కసారిగా ప్రజలు అంటే లబ్ధిదారులంతా తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, ఓన్లీ ప్రభుత్వ రాజముద్ర మాత్రమే ఉంది. మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ రాజముద్రతోనే. గత ప్రభుత్వం ఏం చేసిందంటే, జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకొని, అంటే మన పాస్బుక్లు భూముల పైన కూడా పెట్టుకున్నారనుకోండి, ఈ రైస్ కార్డుల మీద ఏమవుతుంది అనే టైప్లో ఉన్నారు. కానీ ఇక్కడ ఒకటే, ఎవరన్నా కానీ ఇప్పుడు నిత్యావసర సరుకులు ఎక్కడైనా కానీ ఈ కార్డు తీసుకొని ఏ పరిసర ప్రాంతంలో అయినా ఏ మూలలో మన స్టోర్లు ఉన్నా కూడా అక్కడ కూడా తీసుకునే అవకాశం కూడా వచ్చింది. అదేవిధంగా ఇది జాగ్రత్తగా ఉంచుకొని ఒక ఏటీఎం లాగా, ఒక ఆధార్ కార్డు లాగా ఇది కూడా మనకు అడ్రస్ ప్రూఫ్ కూడా పనికొస్తుంది. దీన్ని మన నాయకుడు కూటమి ప్రభుత్వం తర్వాత ఎవరైనా కానీ దగ్గరలో ఇప్పుడు స్టోరు ఆ ఏరియాలో ఉంటారు, ఇక్కడ వచ్చి ఇల్లు కట్టించుకొని ఇటుకు వచ్చి ఉంటారు, స్టోర్కి అక్కడ పోయే పరిస్థితి ఉంటుంది. అలాంటిది లేకోకుండా ఆ దగ్గర పరిసర ప్రాంతాల్లోనే మీరు నిత్యావసర సరుకులు తీసుకునే విధంగా స్టోర్లో వచ్చిన సరుకులు తీసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి ఎంత వ్యత్యాసం ఉంది అనేది ప్రత్యేకంగా మహిళా సోదరులందరూ తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు మన స్థానిక శాసనసభ్యులు జయరామన్న మాట్లాడతాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన ఈరోజు రాష్ట్రంలో మొత్తం పైన కూడా రేషన్ కార్డుకు సంబంధించిన ఆంధ్ర రాష్ట్రం మొత్తం పైన ఎంత ఉందంటే రేషన్ కార్డు పొందిన 5 కోట్ల ప్రజల్లో రేషన్ కార్డు పొందే జనాభా సంఖ్య ఎంతంటే 1,50,00,000 మంది. ఆంధ్ర రాష్ట్రం మొత్తం పైన కూడా 1,50,00,000 మంది రేషన్ కార్డులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిమ్ కార్డు మాదిరిగా, పాన్ కార్డు మాదిరిగా, ఏటీఎం కార్డు మాదిరిగా ప్రవేశపెట్టి ఈ కార్డు వాల్యూగా పెంచేదానికి కావచ్చు, ఆ కార్డు పైన ఏ ప్రభుత్వం చిహ్నం కానీ, ఏ పార్టీ నాయకుడి బొమ్మ కానీ ఎవరు లేని విధంగా రాష్ట్రంలో ఉన్న పౌరుడు వాళ్ళ ఫోటోతో తప్ప వేరే ఫోటో లేకోకున్నట్ల గత ప్రభుత్వం మనం చూసాం. వారి వారి సొంత ఫోటోల్లో వేయించుకొని రాష్ట్ర ప్రభుత్వం మొత్తం పైన కూడా రేషన్ కార్డు పంపిణీ చేయడం జరిగిందని మనందరికీ తెలుసు. ఇప్పుడు మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరొద్దు, రాష్ట్ర ప్రజలకి ఆ కార్డు మీద ఉన్న వా ఇంటి యజమానే తప్ప వేరే ఎవరు ఉండకూడదని. చూడండి ఈ కార్డు ఈ కార్డు సిమ్ కార్డు మాదిరి, ఏటీఎం కార్డు మాదిరి, అంతే సింపుల్. ఇంతకు ముందు అవ్వాతాతలు రేషన్ కార్డు తీసుకురా అంటే ఒక ప్లాస్టిక్ కవర్లో చుట్టుకొని ఎంతో బాధ్యత ఎంతో భద్రంగా పెట్టుకొని అని చుట్టుకొని వాళ్ళ సంచుల్లో పెట్టుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు చూడండి ఎంత సింపుల్ సిటీ, ఎంత సింపుల్ గా వాల్యూ. ఈ కార్డు ఎక్కడైనా తీసుకోవచ్చు. నేను ఆంధ్ర పౌరుడు, నేను బడుగు బలహీన వర్గాల పౌరుడు, నేను ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున రేషన్ పొందుతానని చెప్పి చూపించుకునే కార్డు ఇది రేషన్ కార్డు అని చెప్పచ్చు. ఇది అద్భుతమైన కార్డు కాబట్టి మీరందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వానికి మీరందరూ కూడా ఎప్పుడు కూడా ఆంధ్ర 5 కోట్ల ప్రజలకి మేలు చేసే విధంగా అద్భుతమైన 29 ఉన్న రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారనే దానికి ఎక్కడ లేదని చెప్పి నేను ధైర్యంగా చెప్పగలను. ఈ మాట ఎందుకంటే మొన్ననే సూపర్ 6 పథకం సూపర్ హిట్ అయింది. అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ అయింది. ఆ హిట్లో ప్రధానంగా గుంతకల్ నియోజకవర్గం అక్క చెల్లెమ్మలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళందరికీ పేరు పైన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకు తెలుసా? రాష్ట్రంలో ఎంతో మంది మంత్రులు వచ్చారు, ఎన్నో నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేలు వచ్చారు. ఈరోజు అందరూ కూడా అనంతపురం జిల్లాలో మహానాడు కింద మించిన జనాభా మన అనంతపురం జిల్లాలో సూపర్ 6 సూపర్ హిట్ అయింది. అది మన గుంతకల్ నియోజకవర్గానికి 20,000 జనాభా వాళ్ళ అంచనా మాదిరి మనకి ఇచ్చింటే మన గుంతకల్ అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు ఊరుకో ఉంటారా? మాకు 20,000 మంది మాకు సరిపోదు కదా, మీ 30,000 మంది వస్తామని చెప్పి 30,000 మంది వచ్చి రికార్డు బద్దలు కొట్టారు. ఈ మాట నాకు తెలియదు కానీ మొన్నటి వరకు మొన్ననే మీటింగ్లో రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతూ ఈ గుంతకల్ నియోజకవర్గానికి 20,000 మంది ఇస్తే 30,000 మంది వచ్చారు, ఇది శభాష్ అన్నారు.
ఈ క్రెడిట్ అంతా నాకు కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఈ గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి అక్క చెల్లెమ్మలందరూ కూడా అన్నదమ్ముల పేరు పైన హృదయపూర్వక మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇది ఎప్పుడో ఒకసారి చరిత్ర. మీరు కదా 175 సీట్లలో గుంతకల్ సీట్ చరిత్ర సృష్టించారు. అది చరిత్ర సృష్టి అంటే ఆషామాష కాదు. నేను ఎప్పుడు కూడా అసెంబ్లీకి పోతే ఇట్లా కాలాలు ఎగరేస్తుంటా. ఎందుకు తప్ప మీ అందరూ ఆశీర్వాదం వల్ల. మీరందరూ కేవలం 30 రోజుల్లో నన్ను ఎమ్మెల్యే చేశారు చూడు. రాష్ట్రంలో ఎవరు కూడా జిల్లా వదిలిపెట్టి మరి ఇంకొక జిల్లాలో 30 రోజుల్లో గెలిచిన చరిత్ర ఈ గుమ్మనూరు జనం దక్కించారు చూడు. ఇది మరొకసారి కాలాలు ఎగరేసే విధంగా మీ అందరూ సహాయ సహకారాలు అందించారు కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గం ప్రతి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, కుటుంబ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ నాతో పాటు ఇక్కడ ఉన్న మెంబర్స్ అందరూ కూడా 10 మందికి చిన్న కార్డు, రేషన్ కార్డు అందజేయడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గౌడ అటుపక్క పో.
నా సీనన్న
వాళ్ళు ఇవ్వన్నా.
నా ఇక్కడ ఇక్కడ తిరగండి. చౌదరి అన్న ఇక్కడ చూడండి.
ఓకే.
ఓకే ఓకే. నా ఇట్లా చూడండి అన్న.
Right, okay, done.
నా పట్టుకున్నా. నా ఇట్లా పట్టుకోండి. నా ఇట్లా చూడండి.
ఎవరు కూడా పోదండి, భోజనాలు ఇక్కడికే వస్తున్నాయి. ఆర్పీలు, హ్యాండ్ వెండర్లు అందరూ కూడా ఇక్కడే ఉండండి. వచ్చిన మిగతా వారు కూడా ఇక్కడే ఉండండి, భోజనాలు వస్తున్నాయి. ట్రైనింగ్ అయిపోయే లోపల భోజనాలు వస్తున్నాయి.